సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
భాద్రపద కృష్ణపక్ష అమావాస్యను సర్వపితృ అమావాస్య అని పెద్దలు పిలుస్తారు. భగవంతుని శాపానికైనా విమోచన ఉంటుందేమో గాని పితృదేవతల శాపానికి తిరుగుండదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో పితృదేవతలను ఆహ్వానించి వారికి పిండ ప్రదానాలను అర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందుకోసం విశాఖ 6000 నియోగి బ్రాహ్మణ సంక్షేమ సంఘం లక్షలాది రూపాయలను వెచ్చించి విశాఖలో భారీ భవనాన్ని నిర్మించింది. పెందుర్తి సమీపంలోని జుత్తాడ గ్రామంలో కేవలం పితృ కార్యక్రమాల కోసమే లక్షలు వెచ్చించి నిర్మించిన ఈ మూడంతస్తుల భవనం బ్రాహ్మణ కమ్యూనిటీకి ఎంతగానో ఉపయోగపడుతోంది. విశాఖ 6000 నియోగి బ్రాహ్మణ సంక్షేమ సంఘం నిర్మించిన ఈ భవనంలో బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన వారెవరైనా స్వర్గస్థులైతే ఆయా కార్యక్రమాలను జరిపించుకోవడానికి వీలుగా ఇక్కడ అన్ని సదుపాయాలు కల్పించారు. దీంతో నిత్యం పిండ ప్రధాన కార్యక్రమాలు జరిపించుకునేందుకు బ్రాహ్మణ కుటుంబాలు క్యూ కడుతున్నాయి. కేవలం విశాఖ నుండే కాక ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వస్తున్నారని, బ్రాహ్మణులు ఎవరైనా ఈ సదుపాయాలను వినియోగించుకోవచ్చని నిర్వాహకులు చెబుతున్నారు.
మన పితృదేవతలు ఆశీర్వదిస్తే మన కుటుంబం వృద్ధి చెందుతుందని మన ప్రగాఢ విశ్వాసం. ఇది మా అంటే బ్రాహ్మణులే కాదు, అన్ని కులాల వాళ్ళకి కూడా పితృకార్యం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇది పితృకార్యాల కోసమే ఈ భవనం కట్టాం. 2019లో కొని 20లో కట్టాము. 21లో దీన్ని శంకుస్థాపన చేసి 22లో ఓపెన్ చేసి ఇంత చక్కగా జరిపిస్తున్నాం. ఇక్కడ ప్రతి ఆల్మోస్ట్ వారంలో 2-3 సార్లు ఎవరో ఒకరు మాసికమో తద్దినమో ఏదో ఒకటి పెట్టుకుని వాళ్ళు పితృకార్యాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మొట్టమొదటి చనిపోయినప్పుడు 10 రోజుల కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవచ్చును. అన్ని రూములు, మంచి ఫెసిలిటీస్ అన్నీ కల్పించాము. అందువల్ల ఎవరైనా వచ్చి ఇక్కడ చేసుకుంటే చాలా ఆనందదాయకం.
దీంతో ప్రతి ఏటా సర్వపితృ అమావాస్య రోజున తమ పితృదేవతలను ఆహ్వానించి వారికి జరిపించాల్సిన కార్యక్రమాలను ఘనంగా జరిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం ఇక్కడ ఈ బ్రాహ్మణ భవనంలో విశాఖ 6000 నియోగి బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భాద్రపద కృష్ణపక్ష అమావాస్యను సభ్యులు ఘనంగా నిర్వహించారు.
విశాఖ బ్రాహ్మణ సమాజం తరఫున ఈ పితృ కార్యక్రమాలన్నిటి నిర్వహిద్దామన్న సంకల్పంతో గత 2 మాసాల నుంచి ఒక ప్రణాళిక రూపకల్పన చేసుకుని మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చాలని పితృ మాత తల్లి తండ్రి ఆశీస్సులు, తాత ముత్తాతల ఆశీస్సులు, ఆ లెగసీ కంటిన్యూ చేసి వాళ్ళందరి ఆశీస్సులు తీసుకోవాలని ఇది ఒక పవిత్రమైన రోజుగా మేము భావిస్తున్నాం. అలాగా ఆ సంకల్పంతోనే ఈరోజు 2 నెలల బట్టి బ్రాహ్మణోత్తములందరినీ పిలిచి ఇక్కడ వారి వారి పితృ కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మా నందగోపాల్ గారు, తర్వాత మా సభ్యులు అందరూ, మా ప్రెసిడెంట్ గారు అందరి సహకారంతో ఈరోజు ఈ పితృ కార్యక్రమ నిర్వహణ, పితృ దేవతార్చన ఇది అంటాను నేను, అదే దేవుడితో సమానం తల్లి తండ్రి. అంచేత వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు పిండ ప్రదానం చేస్తే వాళ్ళ ఆశీస్సులు ఉంటే మనకి, మన కుటుంబ సభ్యులకి, మన పిల్లలకి అందరికీ శ్రేయోదాయకంగా ఉంటుందన్నటువంటి సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. బ్రాహ్మణులందరినీ కూడా ఒకే తాటి మీద నిలబెట్టాలన్నది మా సంకల్పం. అందరినీ నిలబెట్టాలి, అందరినీ ఒకే తాటి మీదకి తీసుకురావాలి, అందరం ఒకటే అన్నటువంటి భావన వాళ్ళల్లో కలిగించాలి. ఇది శాఖలు ఇలాంటివేమీ లేకుండా అందరం ఒకటే అని చెప్పే భావనతో ఇటువంటి సామూహిక కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ఎప్పుడూ కూడా ముందుంటాం.
ఈ కార్యక్రమంలో 6000 నియోగి ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు, అధ్యక్షులు సూర్యప్రతాప్, చల్లపల్లి నందగోపాల్, విశ్వగోపాల్, కోశాధికారి పిన్నమరాజు సత్యనారాయణ ఈ కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపించారు.
ప్రతి సంవత్సరం కూడా పిఠాపురం వివిధ దగ్గరికి వెళ్ళి చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మంచి విశాఖ ఆరువేల వీళ్ళంతా కూడా బ్రాహ్మణ సమాజం అంతా ఒక మంచి అవకాశం అందరికీ కలిగించారు. ఎప్పుడూ కూడా మా ఇంట్లో చేసుకుంటే తల్లిదండ్రులకు లేకపోతే మా సొంతంగా ఉన్న వాళ్ళకి చేసుకోవడం అవుతుంది. ఈరోజు భారతదేశాన్ని పాలిస్తుంటే ఎంతోమంది వీర సైనికులు ఉన్నారు. ఆ వీర సైనికులందరికీ కూడా ఈరోజు తర్పణం ఇచ్చినటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ కమిటీ వారికి, అలాగే నా బంధుమిత్రులకి, నాతో కలిసి పనిచేసిన మా స్టీల్ ప్లాంట్లో ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోయినటువంటి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కుల మత భావం లేకుండా సమర్పించేటువంటి ఒక మంచి కార్యక్రమం ఈరోజు చేసినటువంటి వ్యాన్ బిఎస్ఎస్కి మీ అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి బిలాయ్, బొకారో చాలా చోట్ల నుంచి ఇక్కడ వచ్చారు, స్టేట్తో సంబంధం లేకుండా. ఈ యొక్క ఆచారాన్ని కూడా మనం కంటిన్యూ చేస్తూ బ్రాహ్మణ యూనిటీని మెయింటైన్ చేసుకుంటే బ్రాహ్మణు ఉంటే దేశం ఉందిట, దేశం ఉంటే బ్రాహ్మణుడు ఉన్నాడని ఒక సైకాలజీ ఉంది. కాబట్టి ఆ ప్రకారం కూడా పెద్దల దీనిలో మేము కూడా చిన్నవాళ్ళం కూడా అలా వెళ్ళాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ పితృ కార్యక్రమాలకి జనం చాలా ఉత్సాహంగా వచ్చి వాళ్ళ ధర్మాన్ని నిలబెట్టడం కోసం ధర్మ కార్యక్రమం చేసుకున్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన విశాఖ ఆరువేల నియోగ బ్రాహ్మణ సంక్షేమ సంఘం మేనేజింగ్ కమిటీ వాళ్ళందరికీ నేను Thanks చెప్తున్నాను. అండ్ ఇలాగ ధర్మం రక్షించడం కోసం చేయాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం అందరం ఒక యునైటెడ్గా, బ్రాహ్మణ్ కమ్యూనిటీగా యునైటెడ్గా ఉండి మనం ఇలా ముందు చేస్తూ ఉండాలి. అండ్ ఇందులో మనం ఏవైనా ఉంటే ఇంప్రూవ్మెంట్స్ ఆల్వేస్ పాసిబుల్. ఈ ఇంప్రూవ్మెంట్స్ అన్నీ మనం ముందు చేసుకుంటూ ముందుకు సాగాలి.
శ్రావణ మాసం చివరిలో 15 రోజుల్లో వచ్చేటువంటివి మహాలయ పక్షాలు అంటారు. ఈ మహాలయ పక్షాలు పితృదేవతలు సంచరించేటువంటి కాలం. ఈ సమయంలో పితృదేవతలకి, కుటుంబంలో పోయినటువంటి మిగిలినటువంటి బంధువులకి వారికి తర్పణాలు వదిలితే వారి పితృదేవతల శాపం లేకుండా మనం కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. భగవత్ శాపానికైనా తిరుగు ఉంటుంది, కానీ పితృదేవతల శాపానికి తిరుగు ఉండదు అని చెప్పేసి గరుడ పురాణం చెబుతోంది. కాబట్టి ఈ పితృపక్షాల సమయంలో ఏ తిథినందు వారి తండ్రి గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ పోయారో ఆ తిథిన పెట్టుకోవటం ఉత్తమం. అటువంటి పరిస్థితి లేనప్పుడు, వీలు కానప్పుడు ఈ సర్వపితృ అమావాస్య అనేటువంటి రోజున అందరూ ఏ తిథి పోయినప్పటికీ కూడా పెట్టుకునేటువంటి సౌకర్యం ఈ సర్వపితృ అమావాస్యకి కల్పించారు. కాబట్టి ఈ సర్వపితృ అమావాస్యలో తర్పణం వదిలినటువంటి పితృదేవతలందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులకు తగినటువంటి వరాలు ఇస్తారు. ఈ వివాహాలు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, కొడుకులకి ఉద్యోగం రాకపోవడం, ఈ పితృశాపాల వల్ల కొన్ని ఇటువంటి అరిష్టాలు మనకి జరుగుతూ ఉంటాయి. ఈ అరిష్టాలు పోవడానికి ఈ పితృపక్షం అనేటువంటిది చేస్తే ఆ యొక్క పితృదేవతలు చేసినటువంటి దోషాలు తొలగిపోతాయని గరుడ పురాణంలో చెప్పబట్టి ఈ అమావాస్యకి అంత ప్రాముఖ్యత కల్పించబడింది.